Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నా?
ఇదిగో టీ పెడుతున్నాను మీకు.
టీ పెట్టు మరి, లేకపోతే టీ ఫ్యాన్స్ నాకు ఎక్కువ ఉన్నారు.
ఓవే, మీకు టీ ఫ్యాన్స్ ఎక్కువైపోయారా బాగానే?
మరి
కామెంట్లో కూడా టీ పెట్టకపోతే టీ గుడ్ మార్నింగ్ వీడియో పెట్టాలంటే కంపల్సరీ టీ వీడియో.
టీ అంటే ఏంటనుకున్నావు? చాయ్ అంటే
అవునవును, అది మీ టీ లవర్స్కి అర్థమవుతుంది, నాకు అర్థం అవుతుంది కానీ.
అదే మరి, కొద్దిగా మైండ్ ఫ్రెష్ అవుద్ది మరి.
అవును నిజమేనండి, చాలామంది అలవాటు ఉన్న వాళ్ళకి అదే ప్రాణం, ఇంకంతే మరి. అది పడతాయి కానీ ఇంకా యాక్టివ్ అవ్వరు కదా.
టిఫిన్ ఏం చేస్తున్నావు?
టిఫిన్ దోశలు వేస్తున్నాను, దాంట్లోకి పెరుగు పచ్చడి కలిపేస్తున్నాను అనమాట.
పెరుగు పచ్చడా?
పెరుగు పచ్చడి ఎలా కలుపుతానో కూడా ఇవాళ చూపిస్తాను. ఇంకో పెరుగు తీసుకున్నాను, దాంట్లో కొంచెం మాగాయ కానీ ఏదైనా నిలవ పచ్చడి ఏదైనా కలిపేసుకోవచ్చు. ఇలా అయితే కలిపేదాన్ని, కానీ మొన్న ఒక కామెంట్ వచ్చింది, దీంట్లోనంట ఉల్లిపాయలు పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుందంట. ఇవాళ అది కూడా ట్రై చేద్దాం,
అయ్యి
ఎలా ఉంటుందో. కలిపేసి పెట్టేసుకుని దోశలు వేసేస్తాను.
దోశలు వేసి నాకు టీ ఇచ్చి అయితే.
మీకు టీ ఇచ్చేస్తాను అండి బాబు.